మరొకసారి మీతో మాట్లాడడానికి దేవుడు ఈ రోజున సిద్ధంగా ఉన్నాడు. మరి విందాం పరిశుద్ధ గ్రంథం నుండి యోహాను సువార్త 14వ అధ్యాయము 14వ వచనం అందరం కలిసి చదువుదాం. నా నామమున మీరు నన్నేమడిగినను నేను చేతును. హల్లెలూయా. నేడు మన అంశము ప్రార్థనకు జవాబిచ్చే యేసయ్య. హల్లెలూయా. ప్రార్థనకు జవాబిచ్చే యేసయ్య. ప్రియమైన దేవుని వారలారా, తన నామమున చేయబడిన ప్రార్థనలు తప్పక నెరవేరుతాయని ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారు ఈ మాట ద్వారా ఈరోజు మనకు సెలవు చేస్తూ ఉన్నాడు. హల్లెలూయా. మనకు తెలియపరుస్తూ ఉన్నాడు. ప్రియమైన దేవుని వారలారా, ఆయన నామమునందు మీరు ఆయనను ఏమడిగినా ఆయన మీకు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఈరోజు కొన్ని మాటలు దేవుడు మీతో మాట్లాడుతున్నాడు, వినండి. నీవు అడిగింది దేవుడు నీకు అనుగ్రహించాలంటే కొన్ని విషయాలు మీకు చూపిస్తాను చూడండి. యోహాను సువార్త మొదటి అధ్యాయం 12వ వచనం చదివితే, తన్ను ఎందరు అంగీకరించిరో వారందరికీ, అనగా తన నామమందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం అనుగ్రహించెను. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని నామమందు విశ్వాసముంచాలి. ఇప్పుడు మనం చదివిన వాక్యాన్ని మనం గమనిస్తే, దేవుని ఎందరైతే అంగీకరిస్తారో, ఎందరైతే ఆయన నామమునందు విశ్వాసం ఉంచుతారో, ఎవరైతే దేవుని పిల్లలుగా ఉంటారో, ఈరోజు దేవుడు అంటున్నాడు, వారికి నేను అధికారము అనుగ్రహిస్తాను. హల్లెలూయా. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ఆయన నామమును అంగీకరిస్తున్నావా? ఆయన నామమునందు విశ్వాసం ఉంచావా? ఈ రోజున చాలామంది యేసుక్రీస్తు ప్రభుని ఆరాధిస్తున్నారు, స్తుతిస్తున్నారు, కానీ విశ్వాసం ఉంచడం చాలా తక్కువ అండి. మనుషులు నమ్ముతూ ఉంటారు, అన్య దేవుళ్ళు దేవతలు నమ్ముతూ ఉంటారు, విగ్రహారాధన చేస్తూ ఉంటారు, ఇంటికి ఒక దేవుడు అంటారు, కులానికి ఒక దేవుడు అంటారు, కానీ పైకేమో క్రైస్తవులని చెప్పుకుంటూ ఉంటారు. ఆయన నామమునందు మీరు పరిపూర్ణమైన విశ్వాసం ఉంచాలి. యేసును మీరు ఏమడిగినను అది ఆయన చేయడానికి ఈరోజు మీ కొరకు సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. అడగండి యేసు నామములో, అడిగిన వాటిని పొందుకోండి. మీ ప్రార్థనకు నా దేవుడు జవాబిస్తాడని ఈరోజు లేఖనాలు తేటగా సెలవిస్తూ ఉన్నాయి. యేసు నామములో మీరు ఏదైతే అడుగుతారో ఆ ప్రార్థనను దేవుడు విని మీకు జవాబు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా. అనారోగ్యంతో బాధపడుతున్నావా? థైరాయిడ్తో, క్యాన్సర్తో, టీబీతో, గుండె సమస్యలతో, గర్భఫలం లేక, దయాలు బట్టి, లేదంటే అపవాది శక్తులు, చేతబడి శక్తుల చేత, లేదంటే నీ పిల్లల విషయంలో కానీ, నీ జీవితంలో నువ్వు ఏది కావాలన్నా, ఏది అడగాలన్నా ఆశపడుతున్నా, నేను ఒక మాట చెప్తాను చూడండి, యేసయ్యని అడగండి.
ఏ నామమును అడగద్దు, ఎవరిని అడగద్దు, మనుషులను ఆశ్రయించొద్దు, ఏ విగ్రహాన్ని ఆశ్రయించొద్దు, కేవలం యేసు నామమును ఆశ్రయించండి. యేసు నామములో శక్తి ఉంది. యేసు నామములో మీకు కావలసిన సమస్తమును అందించేంత గొప్ప శక్తి యేసు నామములో ఉంది. యేసై నామం అన్ని నామముల కంటే పైనామం. నేను ఎన్నోసార్లు మీకు చెప్తా ఉంటానండి, ఈ లోకంలో నిజంగా యేసుక్రీస్తు మించినటువంటి వారు ఎవరూ లేరండి. ఆయన మరణాన్ని జయించాడు. భయపడొద్దు అని అంటాడండి. మగ్దలేని మరియా మరి వారందరూ వచ్చినప్పుడు అక్కడ దేవదూత అంటది, భయపడకుము, భయపడొద్దు, మీరు అడిగినవి దేవుడు జరిగిస్తాడు. ఏ విషయంలో నువ్వు భయపడద్దమ్మా, దిగులు పడద్దు. నీ శ్రమలను బట్టి భయపడుతున్నావేమో, నీ నిందలు బట్టి, అవమానాలు బట్టి భయపడుతున్నావేమో, దేవుడు నీతో సూటిగా మాట్లాడుతూ ఉన్నాడు. మరి భయపడద్దు, ప్రభు నీ పక్షాన ఉన్నాడు. ప్రభు నీ జీవితంలో గొప్ప కార్యాలు ఖచ్చితంగా చేస్తాడు. అడగండి ప్రభుని, అడిగిన వాటిని పొందుకోండి. మనం పరిశుద్ధ గ్రంథంలో చూస్తూ ఉంటాం, యేసుక్రీస్తు ప్రభు వారిని ఎవరు వెళ్ళి ఏది అడిగినా ఆయన కాదనకుండా మరి వారి జీవితంలో వారికి కావలసినవి ఆయన జరిగిస్తూ వచ్చారు. అనారోగ్యంతో వెళ్ళిన వారికి ఆరోగ్యం అనుగ్రహించాడు కదండి. దయాలు పట్టిన వారు వెళ్తే దయాల నుంచి విడుదల కలిగించాడు. రక్తస్రావం గల స్త్రీ వెళ్తే రక్తస్రావం నుండి ఆమెకు విడుదల కలిగించాడు. చనిపోయిన యాయిరు కుమార్తె విషయంలో చనిపోయిన చిన్నదాన్ని దేవుడు లేపాడు. మనం పరిశుద్ధంగా చూస్తాం, దేవుణ్ణి అనగా యేసుక్రీస్తు ప్రభువుని ఏది అడిగినా ఆయన చేయడానికి సమర్థుడుగా ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజున నీ జీవితంలో నీకు ఏది కావాలో అది ప్రభువుని అడగడం నేర్చుకో. అడిగినది పొందుకునేంత వరకు ప్రార్థనలో కనిపెట్టు, ఎడతెగక ప్రార్థన చేసుకో, ప్రభువుని స్తుతించు, ప్రభుని ఘనపరచు, ప్రభు నామానికి భయపడండి. మొట్టమొదటిగా చాలామంది వేషధారణ ప్రార్థన చేస్తారు, మోసకరమైన ప్రార్థన, భయము భక్తి లేని ప్రార్థనలు. అటువంటి ప్రార్థన నిజంగా జవాబు రాదండి. నువ్వు ఖచ్చితంగా ప్రభు బిడ్డగా ఉండి ఈ లోకంలో ఎన్ని వచ్చినా ఎన్ని సంభవించినా నువ్వు వాటన్నిటిని జయించగలగాలి, వాటిని నువ్వు ఎదుర్కోగలగాలి. మరణానికి ఎదురెళ్ళిన వాడు నా దేవుడు, భయపడకుండా. ఈరోజు నువ్వు కూడా ఈ లోకాన్ని దేనికి భయపడకుండా, మరణానికైనా సరే, శ్రమకైనా సరే, అప్పులకైనా సరే, ఏ వాటికైనా దేనికైనా సరే నువ్వు ఎదురెళ్ళి ప్రభుని ఘనపరచడం నేర్చుకో, ప్రభుని స్తుతించడం నేర్చుకో, ప్రభువుకు భయపడడం నేర్చుకో. నీ జీవితంలో నీకు దేవుడు విజయం నిచ్చేంత వరకు కునుకడు, నిద్రపోడు. గొప్ప కార్యాలు నీ జీవితంలో జరిగిస్తాడు ఆయన. నీ ద్వారా అనేక మందిని దేవుడు దీవెనకరంగా చేయబోతా ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇదిగో ఈరోజు ఎస్తేరుతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఇదిగో ఈరోజు దేవుడు మరి లలితమ్మతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇదిగో ఈరోజు దేవుడు మరి భాస్కర్తో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఇదిగో ఈరోజు దేవుడు మరి భరత్తో మాట్లాడుతూ ఉన్నాడు. ఇదిగో ఈరోజు దేవుడు జగన్ అనే వ్యక్తితో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఇదిగో ఈరోజు దేవుడు మరి కళ్యాణ్ అనే వ్యక్తితో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఇదిగో ఈరోజు దేవుడు శేఖర్ అనే వ్యక్తితో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఇదిగో ఈరోజు దేవుడు మరి ఓబులేసు అనే వ్యక్తితో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఇదిగో ఈరోజు దేవుడు మరి పీటరయ్య అనే వ్యక్తితో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఇదిగో ఈరోజు దేవుడు మరి లతతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, మేరీతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, మరియమ్మతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, సునీతతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. My dear brothers and sisters, మీరు ప్రభువుని అడగండి. మీ సమస్య నా దేవుడు విన్నాడు. మీ సమస్యకు నా దేవుడు జవాబు ఇవ్వబోతా ఉన్నాడు. మీ పేర్లు ప్రకటించిన వారందరూ కూడా ఖచ్చితంగా నేను ప్రవచిస్తా ఉన్నాను యేసు నామములో మీరు పొందుకోండి. I receive in the name of Jesus అనండి. హల్లెలూయా, హల్లెలూయా. మీరు అడగండి ప్రభువుని, మీ జీవితంలో ఏవి కావాలన్నా. ఆయన ఈరోజు మిమ్మల్ని పేరు పెట్టి పిలిచాడు. ప్రవీణ్, ఈరోజు దేవుడు నిన్ను పేరు పెట్టి పిలుస్తూ ఉన్నాడు. సలోమి, ఈరోజు దేవుని నిన్ను పేరు పెట్టి పిలుస్తూ ఉన్నాడు. ఈరోజు నా దేవుని నిన్ను పేరు పెట్టి పిలుస్తూ ఉన్నాడు. My dear brothers and sisters, ఈరోజు నా ప్రభు నీతో సూటిగా మాట్లాడుతూ ఉన్నాడు. నాగరాజు, ఈరోజు దేవునితో మాట్లాడుతా ఉన్నాడు. ప్రభావతి, ఈరోజు దేవునితో మాట్లాడుతా, నీకు విజయము దేవుడు ఇవ్వబోతా ఉన్నాడమ్మా. అయ్యా, మీకు దేవుడు ఘనమైన కార్యాలు మీ జీవితంలో జరిగించబోతున్నాడు. హల్లెలూయా. పద్మావతి గారు, ఈరోజు దేవుడు మీ జీవితాన్ని దీవించబోతున్నాడు. లక్ష్మి, ఈరోజు దేవుడు మిమ్మల్ని దీవించబోతున్నాడు, ఆశీర్వదించబోతున్నాడు. మీరు అడగండి యేసు నామములో. మీరు ఏం అడిగినా, మీకున్న సమస్యలు అడుగుతున్నారా, బాధల గురించి అడుగుతున్నారా, కుటుంబం గురించి అడుగుతూ ఉన్నారా, మీకున్న వేదన గురించి ప్రభువుని అడుగుతున్నారా? ఇదిగో నా దేవుడి ఈ సమయంలో మీరు అడిగిన వాటిని అన్నిటిని బట్టి ఇప్పుడే ఈ క్షణంలోనే మీకు జవాబు నా దేవుడు ఇవ్వబోతా ఉన్నాడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. నమ్మండి, విశ్వసించండి, ఆయన నామమందు విశ్వసించండి. ఆయన నామమునందు మీరు కనిపెట్టుకొని అడిగిన వాటిని ఇప్పుడు దేవుడు ఈరోజు రూఢిపరుస్తున్నాడు, జరిగిస్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు చూపిస్తున్నాడమ్మా, చౌదరి కుటుంబంలో నుండి దేవుడు ఈరోజు మరి రక్షించుకున్నాడు ఆ కుటుంబాన్ని. అయితే వారు అనేకమైన సమస్యల్లో ఉన్నారమ్మా. దేవుడు చూపిస్తున్నాడు చౌదరి కుటుంబం. అయ్యా, ఒకవేళ నువ్వేనేమో అమ్మా, నువ్వేనేమో, ఇదిగో దేవుడు అంటున్నాడు, ఇక నుండి నీ జీవితంలో గొప్ప కార్యాలు దేవుడు చేయబోతున్నాడు, మేలులతో నింపబోతున్నాడు, నీ అవసరతలు తీర్చబోతున్నాడు. ఎక్కడైతే అవమానించబడ్డావో అక్కడ నా దేవుని రెట్టింపు ఘనత నీకు దేవుడు అనుగ్రహించబోతా ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. అలాగే మరి ముస్లిం కుటుంబం నుండి దేవుడు మరి మిమ్మల్ని రక్షించుకున్నాడు. దేవుడు చూపిస్తున్నాడు. మరి అతని పేరు భాష, మరి అతని దేవుడిలో చూపిస్తూ ఉన్నాడు, అతని కుటుంబంలో దేవుడు చూపిస్తూ ఉన్నాడు. మరి బ్రదర్, ఈరోజు దేవుడు అంటున్నాడు, నీ పరిసర ప్రాంతాలలో మరి నీకు అవమానం కలుగుతూ ఉంది, యేసు ప్రభు నమ్ముకున్నావని, మందిరానికి వెళ్తా ఉన్నావని, నిన్ను కించపరుస్తూ ఉంది లోకం, ఎట్లా పడితే అట్లా మాట్లాడుతూ ఉంది నిన్ను. మరి నీకు కావలసిన సోర్సెస్ అన్నీ కూడా ఆపేసింది సైతాను. ఇదిగో నేను ప్రకటిస్తున్న యేసు నామములో, యేసు నామములో మరి ఈ కుటుంబము ప్రభువా మరి జ్ఞాపకం చేసుకో. దేవుడు అంటున్నాడు, నేను జ్ఞాపకం చేసుకున్నాను అంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. అడిగినది దేవుని జీవితంలో జరిగించబోతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా.
మరి ఇదిగో మరి దేవుడు నీతో మీ కుటుంబమును దర్శిస్తున్నాడు ఈ సమయంలో. మీకు ఆయన బలమును శక్తిని అనుగ్రహిస్తున్నాడు ఈ సమయంలో. అడగండి యేసు నామములో. My dear సహోదరులారా, సహోదరులారా, ఈ కార్యక్రమం ఎవరైతే చూస్తున్నారో ప్రభువుని అడగండి మీకేం కావాలో. అది నా దేవుడి సమయంలో మీకు రిలీజ్ చేయబోతా ఉన్నాడు, ఇవ్వబోతా ఉన్నాడు, గొప్ప కార్యాలు జరిగించబోతున్నాడు మీ జీవితంలో. ప్రభు మీద ఆధారపడి ప్రభువుని ఘనపరచండి. ప్రభు మీకు తోడుగా ఉన్నాడు, మీకు ముందుగా ఉన్నాడు, మీ మార్గమునకు ఆయన వెలుగై ఉన్నాడు, దీపమై ఉన్నాడు. గొప్ప కార్యాలు దేవుడు జరిగించబోతా ఉన్నాడు, గొప్ప గొప్ప కార్యాలు జరిగించబోతా ఉన్నాడు. యేసయ్యా నీకు స్తోత్రం. ప్రభా నన్ను దీవించినందుకు నీకు వందనాలు, నన్ను ఆశీర్వదించినందుకు వందనాలు, ప్రభా నాతో మాట్లాడినందుకు నీకు వందనాలని ఇప్పుడే మోకరించనందరూ. ప్రభు నిన్ను దీవిస్తున్నాడమ్మా, నీ తల మీద ఆయన చేయి పెట్టి నిన్ను అభిషేకిస్తున్నాడమ్మా, తల నుంచి అరికాలు వరకు నిన్ను ముడుతున్నాడమ్మా, నిన్ను స్వస్థపరుస్తున్నాడమ్మా. నువ్వు అడిగింది దేవుడి సమయంలో నీ జీవితంలో జరిగిస్తున్నాడమ్మా. పచ్చగత్త వాయుతో బాధపడుతున్నారమ్మా కొంతమంది, దేవుడు చూపిస్తున్నాడు. అయ్యా పెరాలసిస్తో బాధపడుతున్నావు అమ్మా, బాధపడుతున్నా దేవుడు చూపిస్తున్నాడు. ఇదిగో ఈ సమయంలో నేను దేవుడు నిన్ను ముట్టబోతా ఉన్నాడు. నీకు సంపూర్ణ విడుదల, నువ్వు లేచి నడవబోతా ఉన్నావు. హల్లెలూయా. లేచి నడవండి ఒకసారి. ప్రభు గొప్ప కార్యం చేస్తూ ఉన్నాడు. God is releasing his power on you. దేవుడు నీ మీద తన శక్తిని మరి రిలీజ్ చేస్తూ ఉన్నాడు, పంపిస్తూ ఉన్నాడు. పొందుకో. అలా గర్భఫలం మూయబడింది, గర్భసంచి మరి బాగలేదంటా ఉన్నారు డాక్టర్లు, నీకు పిల్లలు పుట్టారంటా ఉన్నారు. 5 ఏళ్ళు అయింది, 10 ఏళ్ళు అయింది, కొంతమందికి 15 ఏళ్ళు అయింది, 20 ఏళ్ళు అయింది. ఇదిగో నేను ప్రవచిస్తున్న యేసు నామములో నువ్వు అడిగినది ఇదిగో ఈ సమయంలో జరగబోతా ఉంది. నీ కన్నీరు విడిచి ఇంతకాలం ప్రార్థన చేసావు ప్రభు సన్నిధిలో, ఎన్నో మందిరాలకు వెళ్ళావు, దేవుడు చూపిస్తున్నాడు. ఎంతోమంది సేవకులతో ప్రార్థన చేసుకున్నావు. ఇదిగో ఈసారి కళ్యాణ్ బాబు ద్వారా దేవుడు ప్రకటిస్తున్నాడు యేసు నామములో, యేసు నామములో, యేసు నామములో గొప్ప కార్యము జరగబోతా ఉంది. నీ గర్భఫలం దేవుడు తెరిచాడు. హల్లెలూయా. బ్రదర్, ఇదిగో నీ జీతమును దేవుడి రోజు నుంచి ప్రమోషన్కి ఇవ్వబోతా ఉన్నాడు, పెంచబోతా ఉన్నాడు. హల్లెలూయా, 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 హల్లెలూయా. కోర్టు సమస్యలతో బాధపడుతున్న వారు, భూ తగాదాలతో బాధపడుతున్న కుటుంబాలు, అన్నదమ్ముల మధ్యలో జరుగుతున్న కుటుంబ తగాదాలు, ఇదిగో మీ పక్షమున దేవుడు మీకు జయము కలుగు చేస్తున్నాడు, విజయము కలుగు చేస్తున్నాడు. Victory in the name of Jesus. Amen. Hallelujah, hallelujah. మీరు అడిగినది ఈ సమయంలో పొందుకోబోతున్నారు. అడిగినది మీకు దేవుడి సమయంలో ఇవ్వబోతా ఉన్నాడు. మీ జీవితంలో మీకు ఏది కావాలో అడగండి, ప్రభు ఇవ్వబోతా ఉన్నాడు. కలెక్టర్ కావాలనుకుంటున్నావు రాజేష్, దేవుని జీవితంలో మరి జరిగించబోతున్నాడు నేను ప్రవచిస్తా ఉన్నాను యేసు నామములో. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇదిగో దేవుడు నాకు ఒక పట్టణం చూపిస్తూ ఉన్నాడు, పట్టణం చూపిస్తూ ఉన్నాడు దేవుడు. దేవుడు ఒక పట్టణాన్ని చూపిస్తున్నాడు నాకు. నెల్లూరు అనే పట్టణాన్ని దేవుడు చూపిస్తూ ఉన్నాడు.
ఆ నెల్లూరులో ఎవరైతే ఈరోజు ఈ కార్యక్రమం చూస్తున్నారమ్మా, నెల్లూరు పరిసర ప్రాంతంలో ఉన్న వారందరికీ శుభవార్త. ఇదిగో ఈరోజు మీ పట్టణమును నా దేవుడు దర్శించబోతున్నాడు. మిమ్మల్ని దేవుడు బహుగా ఆశీర్వదించబోతున్నాడు. బహుగా మిమ్మల్ని దేవుడు దీవించబోతా ఉన్నాడు. నెల్లూరు గ్రామ ప్రజలకు, నెల్లూరు పట్టణ ప్రజలకు, క్రైస్తవులకు గొప్ప శుభవార్త ఈ రోజున. దేవుడు మిమ్మల్ని తాకాడు, దేవుడు మీ ప్రార్థనలు విన్నాడు, దేవుడు మీ అవసరతలు తీర్చబోతున్నాడు. పొందుకోండి యేసు నామములో. అయ్యా నన్ను తాకినందుకు నీకు వందనాలని అనండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. అడిగింది మీరు పొందుకోండి. గొప్ప కార్యాలు ప్రభు జరిగించబోతా ఉన్నాడు నీ జీవితంలో. గొప్ప గొప్ప కార్యాలు చేయబోతున్నాడు దేవుడు నీ జీవితంలో. ఇది మొదలుకొని నీ జీవితాన్ని దేవుడు ఆనందముతో నింపబోతా ఉన్నాడు. ఇది మొదలుకొని నీ జీవితంలో దేవుడు నీ కన్నీరును మరి నాట్యంగా మార్చబోతా ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. Thank you master. అడగండి ప్రభుని, ప్రభువా నేను ఇదిగో చేస్తున్నాను ప్రార్థన, కన్నీళ్ళు విడిచి ఏడ్చి ఏడ్చి ప్రార్థన చేస్తున్నాను నా బిడ్డ కోసం, నా భర్త కోసం, నా భార్య కోసం. అయ్యా వారిని మార్చినందుకు నీకు వందనాలు. నమ్మండి, దేవుడు మారుస్తాడు ఖచ్చితంగా. మీ భక్తిని బట్టి, మీ విశ్వాసాన్ని బట్టి ఇదిగో ఈ సమయంలో ప్రభు మరి మీ వారిని దర్శించబోతా ఉన్నాడు, మీ బిడ్డలను దర్శించబోతా ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదాలకు కారణభూతులకు తండ్రి నీకు స్తోత్రం. విన్న వాక్యమును దీవించని ఆశీర్వదించండి. నీ దాసుని మరుగుపరిచి మాతో నువ్వు మాట్లాడిన ప్రతి ప్రవచనాన్ని బట్టి నీకు వందనాలు ప్రభా. ఎందరినైతే ప్రభా మరి నైనా నా ద్వారా నువ్వు పేరు పెట్టి పిలిచావో, ఏ పట్టణమునైతే నువ్వు పేరు పెట్టి పిలిచావో ప్రభా, ఏ సమస్యల గురించి అయితే ప్రభా నువ్వు నా ద్వారా మాట్లాడావో, ప్రతి విషయాన్ని ప్రభా నువ్వు రూఢిపరచండి, జరిగించండి, జవాబు అనుగ్రహించండి ప్రభా. వారి జీవితంలో కావాల్సిన సంతోషము, సమాధానం, ఆనందం, మనశ్శాంతి ప్రభా, వారికి కావాల్సిన సమస్య ఈవులతో వారిని తృప్తిపరచండి. ఆగిపోయిన ప్రతి ఆశీర్వాదాన్ని ఇదిగో ఈ సమయంలో ప్రకటిస్తూ నన్ను రిలీజ్ చేయమని వేడుకుంటున్నాను తండ్రి. విడుదల కలుగునుగాక అని ప్రకటిస్తున్నాను తండ్రి. ప్రతి బంధకాల నుంచి విడుదల, ప్రతి పాపము నుంచి విడుదల, ప్రతి దురంధకార చీకటి శక్తుల నుంచి విడుదల యేసు నామములో వారు పొందుకుందరుగాక, పొందుకుందరుగాక. ఇంతవరకు ఏదైతే కన్నీరు కార్చి ఏళ్ళ సంవత్సరాల నుంచి అడుగుతున్నారు నాయన, ఇదిగో ఈ సమయంలో జరిగించబడును గాక. సేవకునిగా ప్రకటిస్తున్నాను తండ్రి, యేసు నామములో జరిగించండి నాయన, యేసు నామములో జరిగించండి తండ్రి. అడిగిన వాటన్నిటిని పొంది ఉన్నామని నమ్ముచున్నాం తండ్రి. యేసు క్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.